హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇదైతే చిన్నోడి బర్త్డే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు నైటు చిన్నోడిని హ్యాపీ బర్త్డే చెప్దామనేసి చెప్పాను. వాడు అంత నిద్రలో కూడా ఎంత బాగా తల ఊపాడో.
హ్యాపీ బర్త్డే టు you నానా. సరేనా?
ఇంకా మా చెల్లెలు కూడా వీడియో కాల్ చేసి హ్యాపీ బర్త్డే యక్షు అని చెప్పిందనమాట. అంటే వాడు లెయ్యడు, కానీ జస్ట్ కాల్ చేసి వాళ్ళ తృప్తి కోసం చెప్పడము.
ముక్కోపా. చెప్పులు ఇప్పేసేయాలి కదా, ఉన్నీలే, ఇంకా చెప్పులు ఇప్పలే.
అలాగే నేను కూడా అంతే, వాళ్ళని ఏం లేపాలని ఉద్దేశంతో అయితే కాదు, కానీ వాడు ఇంకా వాడి బర్త్డే వస్తూ ఉంది అని చెప్తే నా బర్త్డే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అలా అడుగుతూనే ఉంటాడనమాట. దానివల్ల ఇంకా దానివల్ల అని కదా అదొక ఆశ చెప్పడము. ఇంకా మార్నింగ్ అనమాట, పిల్లలు స్నానం చేసుకొని ఇంకా మేము కూడా అందరం రెడీ అయిపోయాము టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మధ్యలో మా ఆయన పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆపేశారు. ఎందుకంటే ఇంకా పెట్రోల్ పట్టుకొని వెళ్దాము అని చెప్పేసి. ఇక్కడ దగ్గరలో ఒక 45 మినిట్స్ అట్లా టైం పడుతుంది. vellimalai అని సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళే రూట్లో అయితే నాకు ఆ రూట్ ఎప్పుడు వెళ్ళాలన్నా చాలా ఇష్టము. అంటే చాలా పచ్చగా గ్రీనరీగా ఉంటుందన్నమాట. నాకు అది చాలా అంటే చాలా ఇష్టము. ఆ టెంపుల్ వచ్చేసి ఏంటంటే tamilnaduలో ఉంటుంది. అంటే ఇంకా చిత్తూరు నుంచి tamilnadu బార్డర్ కొంచెం దూరం అంతే. చాలా హాఫ్ అన్ అవర్లో బార్డర్ అయితే వచ్చేస్తుంది, tamilnadu బార్డర్. అలా ఇంకా ఆ రూట్లో వెళ్ళాలంటే నాకు ప్రతిసారి ఇష్టం అనమాట. అంటే ఏంటంటే తిరుత్తనికి వెళ్ళే రూటు అదే, ఇంకా వెల్లిమలైకి కూడా అదే రూట్లోనే. ఇంకా ఆ వెళ్ళే రూట్లోనే ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఫ్లైఓవర్ దగ్గర ఇంకా మా హస్బెండ్ కాఫీ కానీ టీ కానీ తాగుదాము అని చెప్పేసి అక్కడైతే ఆగామన్నమాట. ఇంకా ఉజ్వల్ అయితే హాయ్ చెప్తున్నాడు. ఈ రూటు నిజంగా అండి, ఈ మేము వచ్చింది ఇటు సైడ్ నుంచి అనమాట. ఈ రూట్లో నుంచి మేము వచ్చాము. ఇంకా ఈ ఫ్లైఓవర్ ఈ మధ్యనే కట్టారు కొత్తగా. ఈ ఫ్లైఓవర్ దగ్గర ఏంటంటే ఈ రైట్ సైడ్లో వెళ్ళే రూట్ వచ్చి బెంగళూరుకి వెళ్తుంది, ఇటు సైడ్ చెన్నైకి వెళ్తుంది అనమాట. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది కదండి, అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా పెద్దోడైతే ముందు నుంచి అడుగుతూ ఉన్నాడు ఎక్కడికైనా వెళ్దాము అనని. ఇంకా చిన్నోడు బర్త్డే వస్తుంది కదా వెళ్దాంలే నాన్న అంటే అప్పుడు వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే పిల్లలకి కూడా ఒక సరదా, బయటికి తీసుకెళ్తా ఉంటే అప్పుడప్పుడు అలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే వాళ్ళు చాక్లెట్ ఏదో తిన్నారనమాట. ఇంకా అది వాళ్ళ నాన్న చేయగడుగుతూ ఉన్నాడు. యాక్చువల్గా అయితే చిన్నోడి బర్త్డేకి కాణిపాకం వెళ్ళాలనేసి ముందు నుంచే ప్లానింగ్ అనమాట. ఇంకా మా హస్బెండ్కి ఎందుకో అనిపించింది, ఎప్పటి నుంచో vellimalai వెళ్ళాలనుకుంటున్నాం కదా, ఒకసారి వెళ్ళేసి వస్తాము, అది కూడా వీడి బర్త్డేకి అయితే వెళ్ళేసి వస్తాము అని అన్నాడు. సరేలే అని చెప్పాను అనమాట. ఇంకా అలా బయలుదేరాము. కానీ నాకు వెల్లిమలైకి ఎందుకు వెళ్ళడానికి కొంచెము ఆలోచించానంటే, నేను ఫస్ట్ ఆలోచించాను మా ఆయన వెల్లిమలైకి వెళ్దాము అని అంటే, ఎందుకంటే కొంచెం హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఆ టైంలో ఏంటంటే ఇంకా మళ్ళీ మనము ఈవినింగ్ వచ్చేసి వాడికి మళ్ళీ కేక్ కట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా, అందులో హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. అది కాదు మ్యాటర్. ఏంటంటే అక్కడికి వెళ్ళాక ఆ మెట్లు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట దేవుడు గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా ఆ మెట్లు ఎక్కడానికి ఇబ్బంది అవుతుంది కదా, పిల్లలు ఎక్కేసి వచ్చి మళ్ళీ ఇంకా అలసిపోతారు, కేక్ కట్ చేయడానికి యాక్టివ్గా ఉంటారో లేదో, ఈ టెన్షన్ అనమాట నాకు. దానివల్ల కొంచెం ఆలోచించాను నేను. ఇంకా మేమైతే మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి టిఫిన్ అయితే తినలేదు. పిల్లలకి పాలు తాగేశారు. తర్వాత ఇంకా మేము కూడా టీ కాఫీ తాగేసి బయలుదేరామన్నమాట. ఇంకా మిడిల్లో ఒక పొన్నై అనేసి అయితే వస్తుందన్నమాట. మేము ఎప్పుడు తిరుత్తనికి వెళ్ళినా కూడా ఈ పొన్నైలో టిఫిన్ అయితే తినేసి వెళ్తాము. అంటే తిరుత్తనికి వెళ్ళాలన్నా కూడా మేము మార్నింగే బయలుదేరుతాము, ఈవినింగ్ అంతా వచ్చేస్తాము. అలా ఇంకా ఇప్పుడు కూడా ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇడ్లీ అయితే తీసుకున్నారు. ఇంకా నేను వచ్చి దోశ తీసుకున్నాను అనమాట. చిన్నోడైతే ఏమీ తినలేదు, ఇంకా పెద్దోడు కూడా దోశ తీసుకున్నాడు. నేను ఈ రూట్ని ఎందుకు ఇంతలా ఇష్టపడతానంటే ఇదిగోండి దీనికోసమే అండి. ఎంత ఎంత గ్రీనరీగా ఉంది కదా, నాకైతే చెప్పడానికి రాలేదు కానీ నేను ఈ రూట్లో వెళ్ళినప్పుడల్లా మా హస్బెండ్తో నేను దీని గురించే మాట్లాడుతూ ఉంటానన్నమాట. అంత బాగుంటుందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో ఒక్కొక్క చోట ఆగి ఆగి కొంచెం సేపు అలా మాట్లాడుకుంటూ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఈ రూట్లో వెళ్ళాలంటే బైక్లో వెళ్తేనే బాగుంటుందండి. ఎందుకంటే ఆ పచ్చదనాన్ని మనము ఆస్వాదించగలుగుతాం అన్నమాట.
ఇక్కడ.
ఏదో ఒక ఊర్లోకైతే ఎంటర్ అయ్యాము. స్కూల్ పిల్లల్ని చూస్తూ ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో కదా అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఏంటంటే మా హస్బెండ్ చూపిస్తూ ఉన్నాడనమాట. ఇప్పుడు ఎదురులో ఒక కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ పైనకి మనం వెళ్ళాలి, దేవుడి గోపురం కూడా మనకు కనిపిస్తుంది అనేసి చెప్తున్నారు. కానీ గోపురం కనిపించలేదు, ఎందుకంటే చెట్లు ఎక్కువగా పెరిగిపోయిన దానివల్ల గోపురం అయితే కనిపించలేదు. కానీ అక్కడ ఒక గడస్తంభం అంటారు కదా, అదైతే ఉండింది, అది కనిపించింది. మనము క్లియర్గా అబ్జర్వ్ చేస్తే గడస్తంభం అయితే కనిపిస్తుంది అనమాట. మా హస్బెండ్ ఏంటంటే తిరుత్తనికి వెళ్ళినప్పుడు కానీ ఇలా ఎక్కడన్నా తను మమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు ఇలా చూపించడం అనమాట. ఒక కొండ చూపించి మనం ఇప్పుడు అంత పైకి ఎక్కాలి అని చెప్పి చూపిస్తాడు దగ్గరికి వచ్చిన తర్వాత. ఫైనలీ గుడి దగ్గరికైతే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసాము. అంటే ఈ ఆర్చి లోపలికి వెళ్తే టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ఎదురులో ఉంది కదా ఆ కొండే అనమాట. ఆ కొండ పైకి మనం ఎక్కాలి.
ఫైనలీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా బండి అయితే పైకి వెళ్ళడానికి లేదు, ఇక్కడే నిలిపేసి బండిని ఇంకా మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. స్టార్టింగ్ ఇక్కడ నుంచే అనమాట. ఇంకా మా ఆయన ఇక్కడ బండిని అయితే ఆపేసి ఇంకా మేము కూడా అక్కడ నుంచి దిగేసాము. దిగేసి చెప్పులు అంతా ఉంటాయి కదా, చెప్పులు కూడా బండిలోనే పెట్టేసి ఇక్కడ గోపురం అయితే కనిపిస్తుంది కదా, ఇది కిందన ఒక గుడి, తర్వాత పైన సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉంటుంది. ఈ గుడిలోకి అయితే కిందన కనిపించే గుడిలోకి వెళ్ళలేదు, వెళ్ళాలనుకున్నాము కానీ లాకేశారనమాట. కానీ ఇది ఏ గుడి అనేసి తెలీదు. నేనైతే ఒక్కసారే వచ్చాను ఈ vellimalaiki, అది కూడా పెద్దోడికి సెకండ్ బర్త్డే అప్పుడు వచ్చానన్నమాట. ఇప్పుడు చిన్నోడికి ఫోర్త్ బర్త్డే అప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తూ ఉన్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఎంటర్ అవ్వగానే ఇలా ఇంకా కొబ్బరికాయలు, పిల్లలకు కావాల్సిన బొమ్మలు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇలా ఈ టెంపుల్ అయితే మనం దూరం నుంచి చూసాం కదా, ఇలా లెఫ్ట్ సైడ్లో వెళ్తే మెట్లు అయితే ఉంటాయన్నమాట, ఇంకా పైకి ఎక్కడానికి, గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కోనేరు అయితే ఉంటుంది. ఇంకా స్నానాలు చేసేవాళ్ళు చేసేసి వెళ్తారు. ఇంకా మనం ఇంటి దగ్గరే స్నానం చేసుకొని శుభ్రంగా వచ్చాం కాబట్టి డైరెక్ట్ పైకైతే ఎక్కాము. కాసేపు అలా ఇక్కడ పిల్లలు చూస్తామంటే ఇక్కడే కాసేపు నిలబెట్టేశాను. ఇక్కడైతే నా కెమెరానే ప్రాబ్లమో లేకపోతే క్లైమేట్ అలా ఉందో తెలియదు, కానీ నిజంగా ఇంతకు ముందు తీసిన వీడియోస్లలో కెమెరా ఇంకా కొంచెం క్లారిటీగా కనిపించేది. కానీ ఇప్పుడు ఎందుకు ఇంత క్లారిటీ కనిపించలేదో, లేకపోతే ఆ రోజు క్లైమేట్ అంటే వర్షం అనమాట ఫుల్లు. వర్షం అంటే ముందు రోజంతా వర్షాలు, ఆ రోజు మాత్రమే మా దేవుని దయ వల్ల మాకు అంతగా పెద్దగా వర్షం అయితే పడలేదు. అలా అంటే మబ్బు మూసుకొని ఉన్నింది, దానివల్ల ఏమన్నా క్లారిటీగా కనిపించలేదో ఏమో తెలియదు, కానీ నాకైతే కొంచెం క్లారిటీ అయితే కనిపించలేదనే అనిపిస్తుంది. కానీ ఈ గ్రీనరీ మాత్రం అసలు అక్కడికి వెళ్తే ఆ గ్రీనరీని చూసి ఆ దేవుడి దగ్గర ఖచ్చితంగా ప్రశాంతతనైతే పొందగలుగుతారనమాట ఇలా వెళ్ళినప్పుడు మాత్రము. ఇంకా ఇలా వెళ్ళగానే మరి ఇంకొక ఆర్చి, ఇక్కడ నుంచి స్టెప్స్ స్టార్ట్ అవుతాయి. నిజంగా చాలా అంటే చాలా హైట్లో ఉంటాయన్నమాట స్టెప్స్. ఇక్కడ ఈ బొమ్మ ఎందుకు ఇలా పెట్టారో తెలీదు. అంటే మనం వెళ్ళేది స్ట్రైట్గా వెళ్తాము, కానీ ఇలా అడ్డంగా ఎందుకు పెట్టారో తెలీదు. కానీ నాకెందుకో ఇంకా అది చూస్తానే దాన్నైతే సాష్టాంగ నమస్కారం అయితే అంటారు, కానీ అది ఎందుకు అక్కడ పెట్టారో తెలియదు. ఇంకా మెట్లు స్టెప్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాయి.
చూసిన ఒక మెట్టు దాటలేసేసినాను. చూడు.
చిన్నోడు పెద్దోడైతే చకచకా ఎక్కేస్తున్నారు. ఇంకా చిన్నోడైతే ఎక్కండి రోయ్ అని అంటున్నాడు అనమాట.
ఒకసారి చెప్పు.
కాళ్ళు నొప్పి వస్తుంది, కొంచెం ఆగిపోతాం.
సరే, అయ్యిందనుకుంటా. వాడికి సెకండ్ బర్త్డే అప్పుడు ఇక్కడికి వచ్చింది.
నీళ్ళు ఉండు నాన్న.
ఆ ఫొటోస్ కూడా ఉంటుంది మీ దగ్గర.
ఉండాది ఫోటో.
నీళ్ళంటే
కొద్దిసేపు ఉండండి.
కానీ ఎక్కుతాను, ఆగి ఆగి.
ఎత్తుకుని గుడికాడ దింపేసినారు.
ఏం చెములు
ఎండ ఈ మాడమున్న
మా ఇంకా బాధలో ఉంది.
చిన్నగా బాగా పట్టుకొని ఎక్కు.
బాధలో లేదు.
నేను పసుపు కుంకుమ పెట్టుకుని
ఎట్లుందన్నా యక్షు, ఎట్లుంది? ఎంత పైకి ఎక్కినావు నువ్వు ఇప్పుడు?
8
చాలా పైకి ఎక్కినావు కదా, కాళ్ళు నొప్పి రాలా?
తగ్గినాయి.
తగ్గినాయి అప్పుడే?
ఇంకా చాలా తగ్గల.
ఇంకా ఎక్కాలమ్మా? అప్పుడు
లేదు, వచ్చేసినాం. ఇదే.
వచ్చేసినామంటున్నానా? ఇదే ఇదే అంట.
అయిపోతుంది, వెళ్ళిపోతాం.
అయిపోయింది, ఎక్కేసినాం యక్షు. ఏందన్నా ఇంత బాగా ఎక్కినావు?
రెండు.
పద పద, వాళ్ళు ఎక్కేసి మనం ఎక్కుదాం.
వీళ్ళ నాన్నేమో పెద్దోడిని పట్టుకొని ఎక్కుతూ ఉన్నాడు, నన్ను వచ్చి చిన్నోడిని పట్టుకోమన్నాడు. వాళ్ళు వెళ్తున్నారు, ఎక్కున్నానా అన్నానంతే వాడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. దానివల్ల నేను ఇక్కడ పూర్తిగా పరిగెత్తాను అనమాట. వీళ్ళే చాలా బాగా ఎక్కారు, నేను ఒక్కదాన్నే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట ఎక్కడానికి.
ఎక్కు బా బా, సూపర్ సూపర్, జాగ్రత్త జాగ్రత్త బా.
ఇక్కడ ఇంకొక విషయం ఏం జరిగిందంటే, వీడు ముందు ఎక్కుతూ ఉన్నాడనమాట. రానన్నా కాలు నొప్పిస్తాయేమో నేను ఎత్తుకుంటాను అని అంటే, లేదమ్మా నీ కాలు నొప్పిస్తాయి నేను నడుస్తానులే అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయినారు. వాళ్ళ అమ్మకి కాలు నొప్పిస్తాయి అనేసి ఎత్తుకోవద్దులేమా నేనే నడుస్తానంటున్నాడు. నువ్వు ఎక్కు నాన్న బంగారు, నువ్వు ఎక్కు అని వాళ్ళే చెప్తున్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫైనలీ గుడి దగ్గరికి అయితే పైకి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి మేము ఒక 3 ఇయర్స్ అవుతూ ఉందన్నమాట. ఆ 3 ఇయర్స్ నుంచి అనుకుంటూనే ఉన్నాము రావాలి రావాలి అని చెప్పేసి, రాలేకపోయాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది కదా, ఇంతకు ముందు వచ్చినప్పుడు మరి ఇప్పుడు ఆడి మాసం కాబట్టి కొంచెం భక్తులు ఉన్నారు. ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే ఎవ్వరు లేరనమాట. ఇటువైపుగా చూస్తే అసలు మేము ఇక్కడ నుంచి పైకి వెళ్ళి లెఫ్ట్ సైడ్లో నుంచి పైకి వెళ్ళి మళ్ళీ కింద దిగి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడు భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి ఈ కింద నుండే ద్వారమే ఓపెన్ చేశారనమాట. ఇక్కడ నుంచే డైరెక్ట్గా వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము.
చెప్పు, గట్టిగా చెప్పు. వెట్రివేల్ మురుగన్ హరోహర హరోహర. నువ్వు చెప్పు, పో పో చెప్పు పో. చెప్పు. హరోహర.
నేను ఏమనుకున్నానంటే దేవుడి టెంపుల్లో ఇప్పుడు చాలా వరకు టెంపుల్స్లో అయితే వీడియోస్ అయితే తీయకూడదు కదా అని చెప్పేసి నేను వీడియో అయితే తీయలేదనమాట. వీడియో తీయకముందు పెద్దోడు మురుగన్కి హరోహర అంటే అందరూ పిలిచారనమాట. చాలాసేపు ఆవిడ పూజ జరిగేంతసేపు పెద్దోడు చెప్తున్నాడు, అందరము పలుకుతూ ఉన్నాము హరోహర అని. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు ఈ
రూట్లో నుంచి మెట్లయితే ఎక్కేసి పైకి వచ్చాం కదా, ఆ రూట్లో నుంచి ఇంతకు ముందు వచ్చినప్పుడు దిగేసి దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా కొంచెం పైకి అయితే వెళ్ళలేదు అప్పుడు. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కొంచెం పైకి వెళ్ళి అలా ఏముంది అని చెప్పి పైన కూడా వచ్చి చూసుకొని వచ్చాము.
చూసినావా? కనిపించలేదా?
కానీ ఇక్కడ పైన అయితే ఆ కొండ పైన శివుడి లింగం అయితే ఉందన్నమాట. అది ఇంకా పెద్దోడికి చిన్నోడికి చెప్తూ ఉన్నాను. పెద్దోడు వాళ్ళ నాన్నతో వెళ్ళిపోయాడు. పెద్దోడే ఫస్ట్ చెప్పాడు అక్కడ శివయ్య ఉన్నాడు మా అని. ఇంకా మళ్ళీ ఆ తర్వాత చిన్నోడికి కూడా చూపించాను. యాడమా నాకు కనిపించలేదు కనిపించలేదు అంటే మళ్ళీ వాడికి చూపించాను. అంత పైకి ఎక్కేసరికి అలసిపోయాడనమాట. ఇంకా పైకి అని అంటే వద్దుమా వద్దుమా అని అన్నాడు. అందువల్ల ఇంకా అక్కడ ఏడుస్తున్నాడు. వాడిని ఎత్తుకున్నాను. ఇంక ఇక్కడైతే వాడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పేసి. ఇక్కడైతే అందరూ చెప్తారు కదా రాళ్ళు పెట్టేది కొంత అంటే వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి రాళ్ళు పెట్టడము, ఇలా అంతా అంటే ఉయ్యాలలు కట్టడం అంటే పిల్లలు లేని వాళ్ళకి అవన్నీ ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఎప్పుడన్నా అలా చూసినప్పుడు మాకు అనిపించేది, నేను ఎప్పుడన్నా ఎక్కడన్నా ఒక రాయి పైన రాయి అలా పెట్టింటే ఉండింటే మన కోరిక తీరడం కోసము అని అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే ఆ కోరిక కూడా తీరిపోయిందనమాట. మా హస్బెండ్, పిల్లలు, నేను అందరం కలిసి రాయి పైన రాయి అయితే పెట్టేశామన్నమాట. నాకున్న ఆ ఒక్క కోరిక తీరిపోయింది. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ అనేది ఇక్కడ ప్రతి ఒక్కరు రాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో తెలియదు, తీసుకొని వచ్చి బాగా ఒకదానిపైన ఒకటి పెట్టేశారు. ఎక్కడ వెతికినా రాళ్ళు కనిపించలేదు. కానీ అవే రాళ్ళు తీసి పెట్టచ్చు కదా అని నేనంటే వద్దు వద్దు, వాళ్ళు ఏదో మనసులో కోరుకొని రాళ్ళు పెట్టినారు, మనం అలా వేరే వాళ్ళ ఇది మనం తీయకూడదు అని చెప్పేసి మా హస్బెండ్ అంటే సరే అని చెప్పేసి మళ్ళీ ఎక్కడి నుంచో వెతుక్కుంటూ అక్కడ ఇక్కడ దొరికిన రాళ్ళు తీసుకొని వచ్చేసి ఏదో మా హస్బెండ్ నా తృప్తి కోసం అలా ఇంకా పెడదాము అని చెప్పేసి అందరం కలిసి పెట్టామన్నమాట. గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఇంకా హైట్ ఏమన్నా ఉన్నాయేమో మెటికలు అనుకున్నాను. కానీ ఇంకా ఇక్కడి వరకే స్టాప్ అనమాట. ఇంకా పైన ఇంకేం లేవు.
ఏంటంటే ఇక్కడ ఏం జరిగిందంటే రాయి కోసం వెతుకుతూ ఉంటే పైన కొండ పైన ఒక రాయి ఉన్నింది. కొంచెం హైట్ నువ్వు ఉన్నావు కదా అందుతుంది కదా రాయి తీసుకో అంటే అక్కడ తొండ ఉంది అని చెప్పారు. వెంటనే భయపడిపోయానమాట. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో కదా అసలు. చాలా పైకి వచ్చాము కొండపైకి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడ అలా కాసేపు కూర్చునేసి మళ్ళీ క్రిందికైతే వెళ్దాము అని చెప్పేసి బయలుదేరాము. ఎందుకంటే ఇంకా మళ్ళీ కేక్ కట్ చేయడానికి టైం అవుతుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఏదో ఒక కొండ కింద ఒక చిన్న అంటే ఇదిలాగా ఉందన్నమాట. దానికి లాక్ వేసున్నారు, ఒక చిన్న గుహలాగా. ఎందుకు వేసారో తెలీదు. పాతకాలం బావి, చాలా బాగుంది కదా. పిల్లలకి ఇవన్నీ అంటే ఇప్పుడు జనరేషన్ మారే కొద్దీ ఈ బావిలు, బోరింగ్లు ఇలాంటివన్నీ పిల్లలు చూడడం చాలా తక్కువ. పిల్లలు అలా చూడగానే ఏంది మా అది అని అంటే పాతకాలం బావి నాన్న అని చెప్పాను. ఇంతకు ముందు అయితే పెద్దోడికి సెకండ్ బర్త్డే అప్పుడు వచ్చినప్పుడు అయితే ఇక్కడ చేపలు ఫుల్గా అంటే బయటికి ఇంకా బాగా తేలుతూ కనిపిస్తూ ఉన్నాయి. ఆ చేపలకి బొరుగులు వేసామన్నమాట. ఇప్పుడు కూడా చిన్నోడికి పెద్దోడికి ఇద్దరికి చేపలకి బొరుగులు వేయమని చెప్పేసి ఇచ్చాను. అప్పుడు ఇంతకుముందు బొరుగులు అలా వేయగానే చేపలు వచ్చేసి ఫుల్గా తినేసేటివి. ఇప్పుడు చూద్దామంటే కూడా చిన్న చిన్న చేపలు వస్తూ ఉన్నాయి, లేట్గా తీసుకెళ్తూ ఉన్నాయి. నాకేం భయం అంటే వీళ్ళు ఎక్కడ కోనేట్లో కిందికి వచ్చేస్తారు అని చెప్పి. చిన్నోడైతే అసలు వాడిని పట్టుకోవడానికే కాలేదు, కింద దిగేస్తూ ఉన్నాడనమాట. కొంచెం ఇలా ముందుకు పన్నా కూడా దాని లోపలికి వచ్చి పడిపోతారు అని చెప్పి టెన్షన్ నాకు. ఆ టెన్షన్ వల్ల నేను వీడియో కూడా సరిగ్గా తీసుకోలేకపోయాను. పిల్లలైతే ఫస్ట్ నేను అడగంగానే అంటే ఫస్ట్ vellimalai ఇంకా రాగానే పైకి వెళ్ళేంత వరకు పిల్లలు దేవుడిని చూసేసి ఇంకా అయిపోయిన తర్వాత ఎప్పుడు ఇంటికి వెళ్దాము ఎప్పుడు ఇంటికి వెళ్దాం అన్న పిల్లలు ఇక్కడికి తీసుకొని వచ్చి ఇలా చేపలకి బొరుగులు వేయడము ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇంకా కాసేపు ఉంటాము ఇంకా కాసేపు ఉంటాము అన్నారు. అంటే ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళు పైనుంచి బొరుగులు వేశారు. తర్వాత నేను మొబైల్ ఆఫ్ చేసి పిల్లల్ని దగ్గర తీసుకొని అక్కడ కిందన ఒక చిన్న మెటుకైతే ఉంది కదా బాగా కనిపిస్తుంది నీళ్ళల్లో, అక్కడ కొంచెం కాళ్ళు పెట్టేసి అలా కూర్చునేసరికి పిల్లలకి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా కొంచెం సేపు ఇక్కడే కూర్చుంటాము, నాన్న బర్త్డేకి నీ బర్త్డేకి కూడా ఇక్కడికే వద్దాం, నా బర్త్డేకి కూడా ఇదే టెంపుల్కి వద్దాము అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట పెద్దోడు చిన్నోడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసమే కదా మనము ఎక్కడన్నా బయట తీసుకెళ్ళేది. ఇంకా వాళ్ళే వద్దు వద్దు అని చెప్పినప్పుడు కొంచెం బాధ అనిపించింది నాకు. కానీ వాళ్ళు అప్పుడు ఆ మాట అన్నప్పుడు చాలా హ్యాపీ అనిపించింది నాకు.
చెప్పాను కదా కాసేపు పిల్లలతో అయితే ఆడుకున్నాను అని చెప్పేసి. అలా ఆడుకోవడం వల్ల అసలు నాకైతే ఎంతసేపు అడుగుతూనే ఉన్నాను అనమాట, రండి నాన్న వెళ్దాం, ఇంకా చాలు ఇంకా చాలు అంటే కూడా అస్సలు వినలేదు. ఈ చిన్నోడైతే నిజంగా చెప్తున్నానండి, వాడైతే ఇటువైపు నుంచి ఆ మెటికి ఎంత పెద్దగా ఉంది, కొంచెమే పెద్దగా ఉంది, పెద్దగా అయితే లేదు కదా. వాడు ఇటువైపు నుంచి ఇటువైపు వచ్చేది, అట్లా తిరిగేది. ఎక్కడ వాడు అంటే స్లిప్ అయిపోయి అందులో పాచి ఎక్కువ ఉంటుంది కదా, పాచి కూడా కొంచెం స్లిప్ అయిందంటే జారి కింద పడిపోతాము, లోపలికి వెళ్ళిపోతాము. ఆ టెన్షన్ వల్ల నాకైతే అక్కడ అంటే ఇంకా చాలు రండి నాన్న అని చెప్పేసి అరిచేంత వరకు కూడా వినలేదన్నమాట. వాళ్ళు అక్కడే కూర్చున్నారు. వీడల్లరి ఎక్కువైపోయింది చిన్నోడిది. ఇంకా ఫైనలీ బొమ్మల సెక్షన్, ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అయితే కావాలి. ఇంక ఇద్దరు వచ్చేసి అదేదో స్పైడర్ మ్యానో ఏమో అనుకుంటున్నాను, సూపర్ మ్యానో అవైతే తీసుకున్నారు. వాళ్ళకి ఇంకా మనసు తృప్తి అయిపోయిందనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. అందులో వర్షము చిన్న చిన్న చినుకులు కూడా పడుతూ ఉండింది.
ఇంకా ఇంటికి వెళ్ళి కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఇంకా ఆ వీడియో కూడా వెంటనే అప్లోడ్ చేస్తాను. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.